Hello hi friends, welcome back to Guntur Mirchi Yard. ఈరోజు మనం మిర్చి ద మిర్చి గురించి తెలుసుకుందాం. అంటే కొంత సమాచారం అయితే ఇవ్వబోతున్నాను మీకు. మొన్న తుఫాన్ల కారణంగా జరిగిన దానివల్ల, అలాగే రేపు మార్కెట్లు పెరుగుతాయా తగ్గుతాయా అనే దాని మీద అయితే ఈరోజు అయితే వివరణ అయితే ఇవ్వనున్నా. అలాగే ప్రతిరోజు ఎంక్వైరీ అయితే చేసామండి. ఎంక్వైరీ చేసి మీకైతే ఈ వివరణ అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు గమనించాలి. అలాగే మన గుంటూరు మిర్చి డైలీ అప్డేట్స్ గురించి అయితే మీరు మనకు కావాల్సి మీరు మిర్చి యార్డ్ అప్డేట్స్ కావాలి అనుకున్న వారైతే ప్రతి ఒక్కరు మన ఛానల్ అయితే లైక్ చేయండి. వీడియోని అయితే చివరి వరకు చూస్తున్న చూస్తున్నారు కానీ లైక్ చేయడం అయితే చాలామంది లైక్ చేయట్లేదు. లైక్ చేయండి దయచేసి. లైక్ చేసినట్లయితే మనకి ఎంతో ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే మీరు వీడియో అయితే చివరి వరకు చూడండి. చివరి వరకు చూసినట్లయితే రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఏంటిది అసలు ఇన్ఫర్మేషన్ ఏంటిది అనేది ప్రతి ఒక్కరికైతే అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన వీడియోలు అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా రా వస్తాయి. అండ్ మీరు పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ చేసుకోవడం, అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకొని పెట్టుకుంటే మనకి మీకు ఏ వీడియో అయినా పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి మన మిర్చి అప్డేట్లు అయితే తెలుస్తాయి. అలాగే మొన్న రెండు రోజులు తుఫాను పడడం వల్ల కొంత మిర్చి చాలా వరకు అయితే దగ్గర దగ్గర ఈ సంవత్సరం అయితే వంద పర్సెంట్ వేయాల్సిన వాళ్ళు వంద వందలో అరవై పర్సెంట్ అయితే మిర్చి అయితే వేయడం జరిగిందండి. ఎక్కడ చుట్టుపక్కల ఎక్కడ చూసుకున్నా కానీ అరవై పర్సెంట్ అయితే వేసారు. అరవై పర్సెంట్లో కూడా ఇప్పుడు దాదాపుగా ఒక పదిహేను నుంచి ఇరవై పర్సెంట్ శాతం అయితే పంట అయితే నాశనం అయిపోయిందండి మొన్న తుఫాన్ల కారణంగా. అలాగే రేపు ఇంకో తుఫాన్లు కూడా వచ్చే రెండు తుఫాన్లు అయితే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. రేపు మళ్ళీ నాలుగో తారీఖు కూడా తుఫాన్ ఉంది అనేది అయితే కొంతమంది అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే న్యూస్లో కూడా వస్తుందండి, ప్రతి ఒక్కరు గమనించాలి. అలాగే పంట చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. జా జాగ్రత్తలు అయితే తీసుకోండి చాలా వరకు. అంటే పంట వాలిపోయిన పంటలో వర్షం ఆగిపోయినా కూడా మొక్క అనేది కుళ్ళిపోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు రైతులు అయితే గమనించాలి. మీకు ఇంకా ఇంకా రెండు తుఫాన్లు ఉన్నాయైతే చెప్తున్నా. ప్రజెంట్ అయితే ఒకటైతే చెప్తున్నారండి, రేపు నాలుగో తారీఖు. అలాగే మిర్చి పెరుగుతుందా తగ్గుతుందని అయితే చాలామంది అయితే అడుగుతున్నారండి. మిర్చి తగ్గుతుందా పెరుగుతుందా అని అయితే మనం అయితే చెప్పలేం. అంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ బట్టి అయితే మార్కెట్ వచ్చే అంటే మిర్చి శాతం తగ్గితే మాత్రం రేట్లు అయితే పెరిగే అవకాశాలు ఉంటాయండి. లేకపోతే ఉండకపోవచ్చు. మ్యాక్సిమం అయితే ఉండిద్దనే అనుకుంటున్నారండి ప్రతి ఒక్కరు. ఉండిద్ది మ్యాక్సిమం అయితే, ఎందుకంటే పంట ఈ సంవత్సరం తక్కువ వేశారు. అలాగే పంటకి వేసిన పంట కూడా తుఫాను కారణంగా మొన్న చాలా వరకు అయితే దెబ్బతినింది. అలాగే లేటుగా అయితే పంట అయితే రావడం జరిగింది. అలాగే ఇప్పుడు మనం జనవరి అయితే ఎక్కువ కష్టం అండి. జనవరి తర్వాత ఏదైనా ఫిబ్రవరి మార్చి ఎండింగ్లో అయితే వస్తాయి. ఈ సంవత్సరం అయితే మే నెలలో కూడా పంట వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మిర్చి పంట లేట్ అయింది, వానలు పడడం లేట్ అయింది. అదిగాక మొన్న తుఫాన్ల దెబ్బకి మిర్చి పంట అయితే చాలా వరకు అయితే నష్టపోయారు రైతులు కూడా చాలామంది. కొంతమంది రైతులు అయితే చాలా బాధపడుతున్నారు. ఎంతో వారు వేసిన రెండు మూడు లక్షలు వాళ్ళకి వేసిన పంట చాలా వరకు అయితే నష్టపోయారు అనేది చెప్తున్నారు. అలాగే చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి, మిర్చి ధరలు పెరుగుతాయా లేదా అనేది. పెరిగితే అవకాశం అయితే ఉందండి. చాలా నైంటీ నైన్ పర్సెంట్ అయితే పెరిగే అవకాశాలు అయితే మిర్చికి అయితే ఉంది. అంటే బహుశా ఈ రెండు మూడు నెలల్లో పెరగకపోవచ్చు. అంటే కొత్త మిర్చి పంట అయితే వచ్చేటప్పుడు అయితే పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. అంటే చెప్పలేం, అంటే ఈరోజు మార్కెట్ ఈరోజు ఉండొచ్చు, రేపు వచ్చే మార్కెట్ రేపు ఉండొచ్చు, ఎల్లు అది మార్కెట్ అనేది ఏ రోజు ఎట్లా ఉంటుందని అయితే ఎవరూ చెప్పలేరు. దయచేసి గమనించాలి. మిర్చి అమ్ముకోవాలా వద్దా అనేది అయితే మీ మీ ఊహకే వదిలేస్తామండి. అది మీ ఇష్టం అండి. మీరు అమ్ముకుంటే అమ్ముకోవచ్చు, లేకపోతే లేదు. ఈరోజు మార్కెట్ ఉండొచ్చు, లేకపోతే రేపొద్దునే ఇప్పుడు మీరు అమ్ముకున్న రేపొద్దున అయితే మార్కెట్ అయితే పెరగచ్చండి. పెరిగేది తగ్గేది అయితే ఎవరు చెప్పలేరు. ప్రతి ఒక్కరు గమనించుకోండి. ఎవరు చెప్పేదైనా అదేనండి, పెరిగేది తగ్గేది మార్కెట్ ఎవరు చెప్పలేదు. ఇది మిరపకాయల వ్యాపారం, ఒక్కోసారి లాభం ఉంటుంది, ఒక్కోసారి నష్టం ఉంటుంది. ఈ మొన్న మీ వాళ్ళు అమ్మారు ఎక్కువ అని చెప్పేసి ఈరోజు ఎక్కువ రావాలంటే రాదు. ఒకవేళ మీ అదృష్టం బాగుంటే వాళ్ళకంటే ఎక్కువే మీకు రావచ్చు. ఎందుకంటే మా మార్కెట్ పొజిషన్ అనేది ఎవరు ఎట్లా ఉండేదో చెప్పలేరు. అలాగే ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే ఇంతవరకు అయితే గ్యాదర్ చేసామండి. ఇంకా రేపు మిర్చి ధరలోకి అయితే మీకు వచ్చేస్తాం. సోమవారం మిర్చి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. వీడియోని అయితే మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసినట్టయితే ఇంకా మేము ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేస్తాం. Okay friends, bye.